ఏ మజాలేవా?
చెంబుని ఎందుకు? అది చెంబు.
చెంబా? చెంబు.
నమః శివాయ నమః. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకిన్యే నమః. శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కవర్ధనే నీలలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాణి కాట్వాంగిన్నే నమః. శిపిష్టాంబికా నాథాన్ త్రికంఠాన్ భక్తవత్సలాన్ భవాన్ సర్వాంజ లోకేశాయ శ్రీకంఠాయ శివప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. కామరాంతకాసురధరాయ నమః. గంగాధరాయ డాక్షాయ కాలకాలాయ కృపానిధే నమః. భీమాయ పరిశోస్తాయ నమః. నానావిధపుష్పాణి పూజయా ధూపమనస్పరుషో నానాగంధై సమితాం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం రేషదాం ధూపమాఘ్రాపయామి. సాక్షాత్తు దీపం దర్శయామి. ధూపదీపాంతర్ధారణం నైవేద్యం పూర్వత్వాద.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదినం హైందవ సాంప్రదాయంలో అత్యున్నతమైన, సమున్నతమైన, అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఒక పర్వదినం. 12 గంటలకు అర్ధరాత్రికి పరమేశ్వరుడు మనకందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి ఒక లింగోద్భవ కార్యక్రమం అనేది ఈ చరిత్రలో, శివరాత్రి చరిత్రలో చెప్పుకోదగ్గటువంటి ఘట్టం. అలాంటి ఘట్టం కోసం యావత్ ప్రజానికం, భక్తజనం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభ సందర్భంలో మనం ఇప్పుడు చేర్యాలలో అతి పురాతనమైన, ప్రాచీనమైనటువంటి స్వయంభూ శ్రీ భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడికి ఇప్పటికే భక్తుల రాకపోకలతో దేవాలయం అంతా కిక్కిరిసిపోతూ ఉంది. మరి కాసేపట్లో లింగోద్భవ సమయానికి భక్తులంతా కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారిని అభిషేకాలతో సంతర్పణ చేసి, అంటే అర్థం ఏంటి అంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి స్వామిని అత్యంత అభీష్టంతో స్వామిని సేవించుకొని లింగోద్భవ కాలంలో స్వామిని దర్శించుకోవాలనేటువంటి ఒక భక్తుల చిరకాల వాంఛ అతి కాసేపట్లో తీరబోతుంది. మహాశివరాత్రి పర్వదినం అంటేనే అర్ధరాత్రి 12 గంటలకు స్వామి ఉద్భవించినటువంటి ఒక పుణ్య ఘట్టం. ఆ ఘట్టం కోసమే భక్తులంతా ఇప్పటికే చేర్యాలలోని భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి దేవాలయానికి బారులు తీరారు. అక్కడ ఉన్నటువంటి ఒక అర్చకులు కూడా వారి పూజా విధానాలతో భక్తులకి తీర్థప్రసాదాలు అందిస్తూనే వారి భక్తి ప్రపత్తులను చాటుకుంటున్న శుభ సందర్భం, శుభఘట్టాన్ని HINDUSTAN MEDIA మీకు అందిస్తున్నటువంటి ఒక సందర్భం.
ఎన్నేళ్ల నుంచి ఈ గుడికి వస్తున్నారు? ఈ రోజు జాగారం ఉంటారా, ఉపవాసం ఉంటారా?
జాగారం ఉంటామండి. దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ అతి పురాతనమైన శివాలయంకు ప్రతి శివరాత్రి రోజు ఖచ్చితంగా ఎంతోమంది భక్తులు వస్తారు. ఆ భక్తులతో పాటుగా మా ఫ్యామిలీ అందరూ వస్తాము. మేము జాగారం ఉంటాము. పొద్దున అభిషేకాలకు అటెండ్ అయినాము. మళ్ళీ ఇప్పుడు సాయంత్రము 8 లోపున ఈ శివాలయంకి వచ్చి పూజ చేసుకొని ఉపవాసం తీసుకొని మళ్ళీ అర్ధరాత్రి 12 గంటలకు ఈ శివాలయంకి వచ్చి అందరూ కూడా పాలాభిషేకము మరియు నీళ్ళు శివుని మీద పోసుకొని తర్వాత అభిషేకం అయిపోయినాక తీర్థప్రసాదం తీసుకుపోయి జాగారం చేస్తూ ఉంటామండి. ఆ సంవత్సరము ఈ విధంగా విజయవంతంగా ఈ పురాతన శివాలయాన్ని పూజించడం వల్ల ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకము. ఆ నమ్మకం ఎల్లకాలము కొనసాగుతూనే ఉన్నది. ఈ చేర్యాల పట్టణంలో అత్యంత పురాతనమైన శివాలయం అంటే ఈ వేణుగోపాల స్వామి దగ్గరలో ఉన్న శివాలయమే పురాతన శివాలయం. ఈ నమ్ముకున్న వారికి ఆ సకల దేవుడు దేవదేవుడు అన్ని రకాల కోరికలు తీరుస్తాయని చాలా నమ్మకము. జై శ్రీరామ్.
చెప్పండి, మీరు ఇవాళ శివరాత్రి గురించి ఆచరించాలని ఎన్నేళ్ల నుంచి అనుకుంటున్నారు?
నాకు తెలిసినప్పటి నుండి నేను అనుకుంటున్నాను, చేస్తున్నాను కూడా, పూజలు చేస్తాను.
అసలు శివరాత్రి అంటే ఏమనుకుంటున్నారు మీరు? పండుగ అని తెలుసు, ఏంటి అసలు పండుగ వైశిష్ట్యం, ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే కరెక్ట్గా నాకు కరెక్ట్గా ఏమీ తెలీదు.
ఓకే.
కాకపోతే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు.
ఓకే.
కాకపోతే శివుని పైన నమ్మకం, నేను అనుకున్నవి అన్ని నెరవేరుతూ ఉంటాయి, వస్తూ ఉంటాను టెంపుల్కి ప్రతి సంవత్సరము.
ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఓం శివాలయం గుడికి ప్రతి శివరాత్రి రావడం ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ జరిగే 12 గంటలకు జరిగే కార్యక్రమం లింగోద్భవంకు ఎంతోమంది పబ్లిక్ వస్తారు. ఇక్కడ చుట్టుపక్కల చాలా బాగుంటుంది.
వందే జగత్కారణం పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవయనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశంచ వరదాం వందే శివం శంకరం. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ భవానీ భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి కీ జై.
కైలాస శిఖరాన ఓ శంకర, కైలాస శిఖరాన ఓ శంకర, నన్నేల దిగిరారా భయంకర, నన్నేల దిగిరారా భయంకర. జాగేల జగమేలే జగదీశ్వర, జాగేలే జగమేలే జగదీశ్వర, దయచూడు నా పైన గౌరీశ్వర, ఓ శంకర, దయచూడు నా పైన గౌరీశ్వర, ఓ శంకర, కైలాస శిఖరాన.
మాసం ఉపవాసం ఉంటాము.
పొద్దుటి నుంచి పండుగను ఎలా జరుపుకుంటున్నారు? అసలు పండుగకు గుడికి వస్తున్నారు కదా, ప్రతి సంవత్సరం వస్తారా ఇలాగే?
ఇలాగే నా పెళ్ళైన నుండి మా వారు ప్రతి సంవత్సరము ఈ గుడికి తీసుకొస్తారు. పొద్దున వస్తారు. మళ్ళీ ఇప్పుడు సాయంత్రము ఇంట్లో కంచులు పెట్టి దీపం వెలిగించి అన్నీ గోగి పువ్వుతోటి అన్ని పండ్లతోటి దీపం పెట్టి మళ్ళీ వచ్చి శివుని ముందుకు వచ్చి లింగం ముందట ఉపవాసం ఇడుస్తారు. మళ్ళీ 12 గంటలకు వచ్చి ఆవు పాలతోటి అభిషేకం చేసి జాగారం ఉంటారు.
ఇది ఇక్కడ స్వయంభూ భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో భక్తులు స్పందిస్తున్నటువంటి యొక్క మరి కాసేపట్లో లింగోద్భవం జరగబోతుంది. దానికోసం మేమంతా ఎదురు చూస్తున్నాం. ఆ క్షణాలతోనే మేము మహాశివరాత్రి జరుపుకుంటున్నామంటున్న భక్తుల యొక్క స్పందనని మనం హిందుస్థాన్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం.